నవ్వకండి.
హాయ్ మామ, welcome back to our channel. నేను చెప్పిన ఛాలెంజెస్లో ఒక ఛాలెంజ్ చేశా మామ,
Yeah.
You can just bust that door back open.
చూడండి. అన్న ఎన్న చేసిన కామెంట్ చాలా క్రేజీగా ఉంది మామ.
Head there.
ఇవన్నీ ఏం చేశాడంటే చెప్పనా, ఒక్కొక్క గన్లో ఒక్కొక్క మ్యాచ్ ఆడు, అది సిఎస్ ర్యాంకే అంట మామ. అది చాలా టైం మ్యాచ్ మామ, కానీ ఫినిష్ చేస్తాను మామ. ఒక మంత్ లోపు ఫినిష్ చేస్తాను మామ ఇతని ఛాలెంజ్. ఈయన చాలా మంచిగా కామెంట్ చేశాడు. ఇతను చేస్తాడో చేయలేడో అని కామెంట్ చేశాడు మామ, కానీ చేసి చూపిస్తాను మామ. ఎలా అంటే మీరు నాకు కామెంట్ చేస్తే నాకు ఒక Motivation అనేది ఉంటుంది, చేయొచ్చా దీన్ని ఎట్లా అని ఒక థాట్ అయితే వస్తుంది.
Help me.
కానీ మీరు కామెంట్ చేయండి మామ, ఎట్లా ఎట్లా ఛాలెంజ్ చేస్తున్నా కామెంట్ చేయండి మామ.
Thanks. First Doom.
ఫినిష్ చేసి మేము ముందుకు తెచ్చే బాధ్యత నాది మామ, ఓకేనా? అర్థం చేసుకొని కామెంట్ చేస్తారని నమ్ముతున్నా. కామెంట్ చేయండి, ఎటువంటి సందేశం లేదు.
Double takedown.
అరే వీనికైనా ఈ Rules scroll చేయకుండా కామెంట్ చేయండి మామ, ఓకేనా? ఓకే, సారీ సారీ, ఇది రీల్ కాదు వీడియో. స్క్రోల్ చేయకుండా ఈ వీడియోని కామెంట్ చేయండి మామ, అర్థం చేసుకోండి. ఏమైనా మిస్టేక్ ఉంటే దయచేసి క్షమించండి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
Thanks.
I hope ఏమన్నా మిస్టేక్ ఉంటే కూడా క్షమించండి మామ, ఓకేనా? క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే మామ, వీడియో my video అయితే స్కిప్ చేయకుండా చూడండి మామ. ఎటువంటి
Resources here.
Thanks.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకండి మామ, ప్లీజ్. కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి మామ, లైక్ చేయండి మామ, ప్లీజ్. సబ్స్క్రైబ్ మాత్రం మెయిన్ పడాలి మామ.
Head there.
Give అయితే కన్ఫామ్ మామ. మీరు ఎటువంటి దిగులు ఏమి సందేశాలు పెట్టుకోకనే లేదు మామ.
Head there.
నేను గివ్ అవే ఐదు వందల Subscribers అయినారా పక్కా చేస్తాను మామ.
Head there.
గివ్ అవే అయితే నమ్మండి మామ, ఒక్కసారి నమ్మి సబ్స్క్రైబ్ చేయండి. మరింత గివ్ అవేలు అయితే మీకు ముందుకు తెస్తా. మా దయచే మామ దయచేసి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కొట్టేయండి మామ, ప్లీజ్.
First Doom.
దాంట్లో కూడా Grow అయితే మంది ఒక మంచి ఛానల్ కావాలి మామ, తెలుగు కమ్యూనిటీ అంటే ఇప్పుడు చాలా మంది క్రియేటర్స్ చాలా
Help me. Double takedown. Thanks.
Good job.
అయినప్పుడు వాళ్ళ దాంట్లో కాల భాగం అన్నా కావాలి మామ మంది అంది ఎటు మనసు లోపల, ఓకేనా మామ?
That's what happens when you meet the business end of my fist.
I hope మీరు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ మీద మొత్తం నమ్మకం మీ మీదే ఉంది మామ, ఆడియన్స్ మీ మీదే ఉంది. ఇప్పుడు ఆడియన్సే మాకు దేవుళ్ళు మామ, ఓకేనా? మీరే మాకు గాడ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మామ, లైక్ చేయండి, ఓకేనా?
ఓకే మామ, ఇంకేం మాట్లాడాలో నాకు తెలీదు.
I need ammo.
ఓకే మామ, ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ మీరేమైనా ఛాలెంజెస్ చేయాలంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి.
First Doom.
ఓకే బాయ్ మామ, మరింత మంచి కంటెంట్లో కలుసుకుందాం. అది ఎండింగ్లోనే చెప్తానులే మామ, అది చెప్తా. ఓకే బాయ్ మామ.
Help me. Enemy spotted.
ఏంది మామ ఏంది మామ గివ్ అవే గురించి మర్చిపోయినారా?
Skill on cooldown.
ఎందుకు మామ సబ్స్క్రైబే చేయడం లేదు? వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు మామ. షార్ట్స్ అయితే చూస్తున్నారు కానీ Subscribe చేయడం లేదు.
Thanks.
సబ్స్క్రైబ్ చేయండి మామ. ఒకే ఒక subscribe ఏమనేసి నేను కోరేది మామ, ఇంకేం లేదు మామ, ఒకే ఒక సబ్స్క్రైబ్ అంతే మామ.
Double takedown.
ఓకేనా, సబ్స్క్రైబ్ చేయండి మామ. బండిల్ మామ, four four hundred rupees bundle మామ అది, కానీ మీకు ఇచ్చేస్తాను మామ.
That's what happens when you meet the business end of my fist.
five hundred subscribe అయితే ఎవరికో చూసి ఇచ్చేస్తాను మామ. అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి మామ, లైక్ చేయండి. ఓకేనా, ఇప్పుడు అట్లా సపోర్ట్ చేయండి మామ.
Resources here.
మళ్ళీ ఇంకా మీకు బండిళ్ళు గివ్ అవేలు ఉండే ఉంటాయి మామ, తప్పకుండా ఇస్తాను మామ.
Resources here.
ఓకేనా, ఫస్ట్ అట్లా సపోర్ట్ చేయండి మామ అంతే. ఓకేనా మామ, ఇది గన్ ఛాలెంజ్ మామ, P ninety gun challenge in C S rank అని చెప్పాడు, అందుకే ఛాలెంజ్ చేస్తున్నామమ్మ.
Head there.
Challenge అయితే సవ్యంగా ఫినిష్ చేస్తున్నామమ్మ. ఓకేనా, దయచేసి ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి మామ. ఓకేనా, లైక్ చేయండి, మనస్ఫూర్తిగా లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోలు మీ ముందుకు ఎన్నో తెస్తా. మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేయాలనేదే నా ఆశ, సాటిస్ఫాక్షన్ చేయాలనేదే నా ఆశ మామ. ఓకేనా, ఓకే
నువ్వు మోసం చేయడం చేతగాని అసమర్థుడివి, మంచితనాన్ని నమ్ముకున్న పిచ్చోడివి.
First Doom.
Resources here. Help me!
అన్న. అన్న లిటరలీ మీరు కన్నా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కన్నా ఫినిష్ చేస్తే మళ్ళీ ఇంకా నేను వీడియో తీసేది మొదలు పెడతాను అన్న. నాకు మళ్ళీ ఇంకా ఒక హండ్రెడ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కే గివ్ అవే ఉంటుంది మామ. మీరు కన్నా సబ్స్క్రైబ్ చేస్తే త్వరగా ఈ మంత్ లోపు.
Help me. Thanks.
ఓకేనా మామ, ఓకే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే మామ, అది your choice, చేయండి. ఓకేనా? నచ్చకపోతే కూడా చేయండి మామ ప్లీజ్. నచ్చే నచ్చే కంటెంట్ కూడా మేము ముందుకు చేస్తాను. ఏంది వీడు ఇలా అంటున్నాడు, వీనికి ఏం చేస్తే ఇలా ఏమొస్తుంది మనకి అని ఒక్కరు కూడా ఆగకండి మామ, ప్లీజ్ చేయండి మామ. ఓకేనా? చేయనే చేయాలి మామ, మీరు చేస్తే నేను గ్రో ఛాన్సెస్ ఉంటాయి మామ. ఓకేనా? మరింత మంచి కంటెంట్లో కలుసుకుందాం. ఓకే బాయ్ మామ, టేక్ కేర్ మామ, బాయ్.